శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ సంగం రెగ్యులేటర్ వద్ద కావలి కాలువకు రెండవ పంట, రైతన్నలకు రెండవ పంట పండించుటకు కావలి కాలువకు సంగం రెగ్యులేటర్ వద్ద నుండి నీటిని విడుదల చేసినట్లు మీడియా సమావేశంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ తెలిపారు. రైతన్నలు రెండవ పంట పండించుకున్నటకు కావలి కాలువకు నీటిని విడుదల చేస్తున్నట్లు MLA తెలిపారు. పై కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్, నీటిపారుదల శాఖ అధికారులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
నమస్తు రుద్రరూపేభ్యః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నమః పార్వతీ హర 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 మహా.
Sir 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 అన్న కొంచెం ఫుల్ రావటం అన్న.
కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి అన్న, అందరికి వస్తాయి.
Okay sir.
అన్న అన్న మీరు సైడ్ రండి.
సార్ వాళ్ళు కనిపించారు.
అన్న అన్న, సైడ్ రా. గంగమ్మ.
రైతుల పంటలు పండించేందుకు రైతులందరికీ కూడా నీళ్లు ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజున సంగం వద్ద ఉన్నటువంటి కావలి కాలువకి నీళ్లు వదిలేందుకు సోమశిల అధికారులు, ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు, కావలి నియోజకవర్గ రైతాంగం, అదేవిధంగా జలదంకి మండల రైతాంగం, సంఘం సంబంధించినటువంటి రైతాంగం అందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం కూడా జరిగింది. ఇటీవల కాలంలో వాటర్ యూజర్స్ అసోసియేషన్తో పాటు సోమశిల అధికారులు అందరూ కూడా చర్చించుకొని, అదేవిధంగా మేమందరం కూడా ఐఏబిలో తీర్మానం ప్రకారం కావలి కాలువ కింద ఉన్నటువంటి 74,000 ఆయకట్టు ఉంది, అనాథరైజ్డ్గా ఇంకొక 25,000 పైన ఉంది. వీటన్నిటికి కూడా నీళ్లు ఇవ్వాలనే ఆలోచన వచ్చినప్పుడు సుమారు 25,000 ఎకరాలకి సంబంధించిన రైతులు పంటలు వేయరు కాబట్టి కావలి కాలువకు సఫిషియెంట్గా నీళ్లు వదిలేదానికి ఎటువంటి ఇబ్బంది లేదని చర్చించిన దరిమిల ఈ రోజున కావలి కాలువకి నీళ్లు అఫిషియల్గా ఈరోజు వదలటం జరిగింది. కావలి ప్రాంతంలో ఉన్నటువంటి 52 చెరువుల్లోనూ నీళ్లు ఇప్పటికీ హాఫ్ ట్యాంక్స్ ఉన్నందువల్ల రైతాంగం అంతా కూడా నార్లు పోసుకోవడం కూడా జరిగింది. ఈ రోజు నుంచి మేజర్ల కింద కానీ మైనర్ల కింద కూడా రైతాంగం కూడా నారుమడులకి నీళ్లు అందించేందుకు ఈరోజు వాటర్ని విడుదల చేయడం కూడా జరిగింది. 8.7 టీఎంసీల వాటర్ని కావలి కాలువకి ఈరోజు అలొకేషన్ జరిగింది. అందులో భాగంగా 74,000 ఎకరాలు వేస్తారని అనుకుంటే ఈరోజు రైతాంగాన్ని మొట్టమొదటిగా స్వతంత్రం వచ్చిన తర్వాత సోమశిల డ్యామ్ పూర్తయిన తర్వాత అధికారులు రైతాంగానికి మేము నీళ్లు ఇస్తాం, మీరు పంటలు వేసుకోండి అని అడిగే పరిస్థితి ఫస్ట్ టైం వచ్చిందంటే దీనికి కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మెట్ట ప్రాంతానికి రెండో పంట ఇచ్చినటువంటి పరిస్థితులు గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. ఐడి కింద ఉన్నటువంటి ఆయకట్టు ఏదైతే ఉందో వాటన్నిటికి కూడా ఆరుతడు పంటలు గతంలో ఇచ్చినటువంటి పరిస్థితి ఈరోజు పుష్కలంగా నీళ్లు ఇచ్చేదానికి ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉంది. రైతులందరూ కూడా పంటలు వేసుకోండి అని చెప్పి సందర్భంగా మేము అందరం కూడా కోరుకుంటున్నాం. గతంలో కాలం కొంత లేట్ అయినందువల్ల మొదట వేసుకున్నటువంటి పంటల్లో కొంత దిగుబడి రానటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ కారు బాగా పండుతుందని అందరూ కూడా సైంటిస్టులు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పుష్కలంగా నీళ్లు ఉన్నాయి కాబట్టి రైతాంగం అంతా కూడా వాటర్ యూజర్స్ అసోసియేషన్ ద్వారా వాళ్ళతో మమేకమై వాటర్ మేనేజ్మెంట్ చేసుకుంటూ ఆరుతడి పంటలు కానీ లేదా వరి వేసుకునే వాళ్ళు వరి వేసుకోవడం కానీ వాటర్ని సద్వినియోగం చేసుకొని పంటలు పండించుకుంటే ఇంకా డ్యాములో మనకు నీళ్లు మిగిలేదానికి అవకాశం ఉంటుంది. నీళ్లు వస్తున్నాయని దుబారా అనేది కాకుండా రైతాంగం దాన్ని మేనేజ్మెంట్ కరెక్ట్గా చేసుకొని లస్కర్ల ద్వారా నీళ్లు పారేటట్టుగా చేసుకుంటే వాటర్ మేనేజ్మెంట్ వాళ్ళకి అనుభవం ఉంది కాబట్టి వాటర్ యూజర్స్ అసోసియేషన్స్ కూడా దానికి మమేకం అవుతారు కాబట్టి తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకోండి రైతాంగాన్ని అందరినీ కూడా తెలియజేస్తూ.
ఈ రోజున మీరు ఒక్కసారి చూస్తే గత 5 ఏళ్లుగా కూడా వైసీపీ ప్రభుత్వం ఇరిగేషన్కి ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాన పోలేదు. మీరు చూసే ఉంటారు. ఇందులో మనమేమి అబద్ధాలు ఏం చెప్పే పరిస్థితి లేదు. మీరు రైతులందరికీ తెలుసు ఏం జరిగింది అనేది. ఉదయగిరి నియోజకవర్గంలో ఏం జరిగిందో తెలుసు. అలాగే మన పక్కన ఉన్న కావలి నియోజకవర్గం కానీ ఎక్కడా కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. పూర్తిగా ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లు కూడా పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఎక్కడ ఒక డబ్బు లేకుండా, పని అనేది లేకుండా. ఈ రోజున మన ప్రభుత్వం రాగానే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సోమశిల ప్రాజెక్టు చూడడం జరిగింది, విజిట్ చేయడం జరిగింది. అలాగే రామనారాయణ రెడ్డి గారు 2 సార్లు విజిట్ చేయడం జరిగింది. అన్న కృష్ణారెడ్డి అన్న కానీ నేను కానీ 2 సార్లు వెళ్ళడం జరిగింది. వీటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టాం. మొదటి నుంచి రాగానే కూడా మా కృష్ణారెడ్డి అన్న రైతు కుటుంబం కాబట్టి ఇద్దరం రైతు కుటుంబాలు, అన్నకి ఇంకా ఎక్కువ ఐడియా ఉంది ఈ వాటర్ మీద. ప్రత్యేకంగా దృష్టి పెట్టాం మనం. ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కడ మనకి ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడెక్కడ వీడ్ రిమూవల్ చేయాలి, ఏ కాలువలు కరెక్ట్గా ఉన్నాయి అనేది చూసుకుంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా వస్తున్నాం. మన తెలుగుదేశం పార్టీ రాగానే కూడా నీటి విలువ తెలుసు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా నీటి సంఘాలకు ఎలక్షన్స్ పెట్టారు. వాటర్ యూజర్ బోర్డ్స్ ఎలక్షన్స్ పెట్టి మాకు ఉదయగిరి నియోజకవర్గంలో 149 నీటి సంఘాలు ఉన్నాయి. ఆ నీటి సంఘాలన్నిటికీ ప్రెసిడెంట్స్ పెట్టుకొని ఎక్కడా కూడా వాటర్ చుక్క వేస్ట్ కాకుండా దాన్ని మేనేజ్మెంట్ చేసుకోవడానికి అనుకూలంగా పెట్టడం జరిగింది. అది అయిన తర్వాత మనకి ఎక్కడెక్కడ నీళ్లు ప్రాబ్లం ఎక్కడ ఉంది, ఎక్కడికి మనం ఏ కాలువలు మనం పూడికి తీయాలన్న దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి బడ్జెట్ తెచ్చుకొని అవి క్లీనప్ చేసుకోవడం జరిగింది.